నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. శ్రీశైలం ఉగ్రదాడిని నిరసిస్తూ సున్నిపెంటలో హిందువుల భారీ ర్యాలీ. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం సున్నిపెంట గ్రామంలో జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ శ్రీజల హిందూ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఇండిపెంటలో ర్యాలీ నిర్వహించారు. సున్ని సున్నిపెంట రింగ్ పార్క్ నుండి హిందువులందరూ కలిసి బస్టాండ్ మీదుగా అంబేద్కర్ సెంటర్ వరకు భారీ కొవ్వొత్తుల ర్యాలీతో శాంతియుత నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల కార్యదర్శి చదువుల శ్రీను ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండించారు.
నశించాలి, నశించాలి. పహల్గాంలో జరిగిన హిందువులపై దాడి వెంటనే, పహల్గాంలో హిందువులపై జరిగిన దాడి వెంటనే.